ఎప్పుడు చూసినా ఏదో విధంగా ఆ vijay devarakonda మీద ఇప్పుడు ఏడటమే వీళ్ళకి ఇది.
హ్మ్. సో vijay devarakonda గారిది kingdom అనే సినిమా వస్తుంది.
ఉమ్, ఉమ్,
సో ఆల్రెడీ దీనికి సంబంధించి సలార్ ఫ్లేవర్ కనిపిస్తుంది అని టీజర్ రిలీజ్ అయిన తర్వాత ఒక టాక్ అయితే, ఇప్పుడు రీసెంట్గా ఒక సాంగ్ హృదయంలోన అని ఒక సాంగ్ వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
వచ్చిన తర్వాత సో విపరీతమైన ట్రోల్స్ సోషల్ మీడియాలో.
ఉమ్,
ఆ ట్రోల్స్ కూడా ఎందుకు అంటే లిప్ లాక్ ఉంది హీరోయిన్తో పాటు vijay devarakonda.
ఉమ్. ఎవరు అమ్మాయి?
Bhagyashri borse, Raviteja గారితో మిస్టర్ బచ్చన్ అనే సినిమాతో వచ్చింది అమ్మ హీరోయిన్గా.
ఉమ్,
ఇప్పుడు రామ్ గారితో సినిమా చేస్తుంది, దుల్కర్ సల్మాన్ గారితో కాంతా అని ఒక సినిమా చేస్తుంది.
ఉమ్,
అందులో రానా గారు కూడా హీరో.
ఉమ్,
సో అందులో ఇద్దరు హీరోలు, ఈ అమ్మాయి ఒక హీరో.
ఉమ్, ఉమ్. చాలా సినిమాలు చేస్తుంది.
సో మూడు సినిమాలు ఉన్నాయి, ఇంకో రెండు ప్రాజెక్ట్స్ డిస్కషన్లో ఉన్నాయనేది internal talk.
ఉమ్, um, um, Um,
So especially Kingdom song release అయిన తర్వాత సో vijay devarakonda ఈ అమ్మాయిని కూడా వదలలేదా లిప్ లాక్ విషయంలో, అసందర్భంగా కూడా అస లిప్ లాక్ పెట్టాల్సిన అవసరం ఏంటి అనేది ఒక ట్రోల్ బాగా జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో దీనికి సంబంధించి యాజ్ ఎ ఫిలిం మేకర్గా సో మీరు ఏం చెప్తారు?
నాన్ సెన్స్ ఫిలోస్ వాళ్ళు. ముందు ట్రోల్ చేయడం అనేది ఎందుకు చేస్తారు?
ఉమ్,
వీడియో పెట్టుకుంటే వాళ్ళకి వ్యూయర్షిప్ వస్తుంది. ఓకే, అంటే ఆ వ్యూయర్షిప్ కోసం అయితే అసందర్భం వాళ్ళకి తెలుసు, గొట్టంగాడికి.
ఉమ్, ఉమ్,
ఆ గొట్టంగాడికి ఆడు అసందర్భం సినిమాలో ఆ సీన్ అసందర్భం, సినిమాలో కిస్ చేయడం అసందర్భం.
ఉమ్,
కిస్ చేయడానికి ఎప్పుడైతే సెన్సార్ ఒప్పుకుందో లిప్ లాక్లు ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అంచేత అది ఉండకూడదని అసందర్భంగా ఏంటి రోడ్డు మీద వెళ్తున్న అమ్మాయి తీసుకుని బుద్ధ చేసుకుంటాడా vijay devarakonda?
ఉమ్, ఉమ్,
ఏదో విధంగా ఇటువంటిది ఒక చిన్న టంబ్లైన్ పెట్టుకుంటే చూస్తారని చెప్పేసి వీళ్ళు అంటాడు.
ఉమ్,
ఆడు నాన్ సెన్స్ ఫీల్ వాళ్ళు ఎవరు అందరు. ఎప్పుడు చూసినా ఏదో విధంగా ఆ vijay devarakonda మీద ఇప్పుడు ఏడటమే వీళ్ళకి ఇది.
ఉమ్,
మనం ఏదో నేను ఎప్పుడైనా రీజనబుల్గా చెప్తాను.
ఉమ్,
అతను పహిల్ మ్యాన్గా ఉన్నప్పుడు అన్నాం ఒకసారి, ఇప్పుడు అదనే రివ్యూ కాదు, అతనికి ఈ అవసరమా సల్మాన్ ఖాన్ లాగా మామూలుగానే అందగాడు, మంచి రొమాంటిక్ ఫీల్, అతను మాట్లాడమే వింటూనే నాకు ఇష్టం.
ఉమ్, అవును. ఉమ్,
మాట్లాడుతున్నప్పుడు తెలంగాణ బాట మిక్స్ చేసి తర్వాత కొంచెం ఈస్ట్ గోదావరి బాట అయ్యే అదేటంటే బాబు అంటే ఇప్పుడు అంటాడు కదా గీత గోవిందం, ఇవన్నీ నాకు ఇష్టమైన చెప్తాడు.
ఉమ్,
కొన్ని కొన్ని కష్టమైనటువంటి అటు అర్జెంట్గా హెర్కులస్లోకి వచ్చాడు వల్ల
ఉమ్, లైగర్.
ఇలాగ ఇలాగ అయిపోయి అని అనిపించింది అనమాట. అప్పుడు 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 అన్నాం అంతే తప్పితే ప్రతిదానికి కిస్లో కిస్ పెట్టరా, ఇది యంగ్ రొమాంటిక్ హీరో.
ఉమ్, ఉమ్,
అంచేత అదే అది ఈడెవడో ఏదో విధంగా అతను ఏదో అనాలి, ఏదో ఒకటి అనాలి.
ఉమ్,
అసందర్భం నీకేం తెలుసురా స్టూపిడ్ ఫిలో, ఆడికి వెళ్ళి తెలుసు ఆడికి.
ఉమ్,
నువ్వు వెళ్ళి చూసావా కాదా, స్క్రిప్ట్ చూసావా, డైరెక్టర్ని పక్కన కిస్ చేస్తాను అంటాడా?
ఉమ్.
అంట కదా డైరెక్టర్ వద్దన్నా కూడా నువ్వు నన్ను దూరం పెట్టేస్తున్నావు అని చెప్పేసి ఇలా పట్టుకుని మొత్తం పెట్టేసి ఉంటాడు ఒక అరగంట సేపు.
<laughs> ఉమ్. <laughs>
ఎవడంటే ఆడెవడ ఆడు అలా మాట్లాడడం తప్పు కదా, సినిమాలో అవసరం కాబట్టి పెట్టాడు.
ఉమ్,
అది మనం రియల్గా ఫీల్ అయిపోతామండి.
ఉమ్,
ఎవడన్నా కెమెరా వంద మంది జనాల్లో ఆ లిక్లో లిప్లోకి పెట్టడమే దురదృష్టం.
ఉమ్,
అని పెడతారు. మీకు అర్థమైంది ఒకటి మీకు?
ఉమ్,
ఆ లిప్ లాక్ చేయాలి, దానికి ప్రిపేర్ అవ్వడానికి యాక్టర్కి ఎంత కష్టపడ్డాడో అది ఆలోచించరే, యాక్ట్రెస్గా ఎంత కష్టపడింది ఆ అమ్మాయి ఆలోచించరే.
ఉమ్, ఉమ్,
వాళ్ళిద్దరూ ఒక చోట ఉన్నారు కాదు కదా, వంద మంది ఉన్నారు ఇక్కడ, ఒక యాభై మంది.
అవును.
ఆ లిప్ లిప్ లాక్ అనేది అప్పుడు అక్కడి నుంచి బాయ్స్ కూడా పరిగెట్టి వచ్చేస్తారు.
ఉమ్,
ఇప్పుడు నెక్స్ట్ లిప్ లాక్ అని చెప్పేసి కాఫీ తర్వాత ఇద్దాంలే అని వచ్చేస్తారు అనమాట.
ఉమ్,
వాళ్ళకి చూడాలని ఉంటుంది. అదే తప్పితే అటువంటి అసందర్భంగా, అది అసందర్భం ఏంటి వాళ్ళకి పాపం డైరెక్టర్ పెట్టాడు, వాళ్ళందరూ అనుకుని పెట్టారు. ఎవరన్నా అమ్మాయి ఒప్పుకోవాలి కదా, ఆ అమ్మాయి కూడా ఎస్ అంది.
ఉమ్.